Praise the Lord, hallelujah. మన ప్రభువును రక్షకుడు, సృష్టికర్త, సర్వాధికారి, రాజుల రాజు, ప్రభుల ప్రభువైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామమున మీ అందరికీ వందనాలండి. Praise the lord. అందరి వందనాలండి. Praise the lord. దేవునికి మహిమ కలుగునుగాక, ఘనత కలుగునుగాక. మరి ఈ నూతన దినము ఏంటండి, నూతన దినమును చూసే కృపను ఆ ప్రభువు మనకు అనుగ్రహించాడు. మరి ఈ ఉదయకాలము ఈ రోజును చూడకుండా అనేకులు, అందులో ధనవంతులు ఉన్నారు, పేదవాళ్ళు ఉన్నారు, అలాగే మరి కడు పేదవాళ్ళు, మధ్యతరగతుల వాళ్ళు ఉన్నారు కదండి. లోకాన్ని విడిచిపెట్టిన వాళ్ళు కోకొల్లలుగా ఉన్నారు. మరి మనము సజీవులుగా ఉన్నామంటే దేవుని యొక్క మహా కృప. Praise the lord, హల్లెలూయా. ప్రతిరోజు ఉదయాన్నే రెండు చేతులెత్తి ప్రభువును స్తుతిస్తూ ఉండండి. మనకు దేవుడు నూతన రోజునిచ్చాడు కాబట్టి, ఆయుష్నిచ్చాడు కాబట్టి, మనకు బ్రతుకునిస్తున్నాడు, మనకి జీవాన్నిస్తూ మనల్ని పోషిస్తూ కాపాడుతున్న దేవుణ్ణి మనం స్తుతించకుండా ఎలా ఉండగలమండి? కాబట్టి ప్రభువును స్తుతిస్తూ ప్రతిరోజు ప్రతి ఉదయాన్నే స్తుతించాలి దేవుడిచ్చిన నూతన దినాన్ని బట్టి. Praise the lord, హల్లెలూయా. చూడండి, సంవత్సరము గతించిపోయింది. Daily Bread మనం ఆరంభించి కదండి, ఏప్రిల్ ఫస్ట్తో సంవత్సరము గతించిపోయింది. ఇప్పుడు ఇక రెండవ సంవత్సరంలో మనం అడుగెట్టాం. ఇది కూడా దేవుని మహాకృపను బట్టి కొనసాగుతూ ఉంది. ఒక చిన్న సాక్ష్యం చెప్తాను నా గురించి. ఎంత ఆలస్యమైనా, అది మధ్యరాత్రి 12, 1 అయినా కూడా, ఎంత అలసిపోయినా వాక్యం మాత్రం, దేవుని పని మాత్రం చేయకుండా, Daily Bread పెట్టకుండా మాత్రం పడుకోవట్లేదండి. ఎంత అలసిపోయినా అంటే ఇది గొప్పగా చెప్పుకోవట్లేదండి. నా దేవుని కొరకు నేను పానార్పణముగా పోయబట్టాను కూడా నేను సిద్ధంగా ఉన్నాను, సిద్ధంగా ఉన్నాము మేము. Praise the lord, హల్లెలూయా. పదండి, దేవుని వాక్యం చదువుకుందాం. ఈ డైలీ బ్రెడ్లో 116వ కీర్తన, 116వ కీర్తన మొదటి వచనం చదువుతాను. యెహోవా నా మొరను నా విన్నపములను ఆలకించియున్నాడు, కాగా ఇది కాగా నేనాయనను ప్రేమించుచున్నాను, కాగా నేనాయనను ప్రేమించుచున్నాను. Praise the lord, హల్లెలూయా. భక్తుడైనటువంటి దావీదు అంటున్న మాటలు, నేను ఆయనను ప్రేమిస్తున్నాను. ఏంటంటే నేను ఆయనను ప్రేమిస్తున్నాను.
మరి బైబిల్లో ఒక అమ్మగారు ఉన్నారు. వాళ్ళు ఎవరో కాదండి, యోహాను సువార్త 20వ అధ్యాయం 11 నుండి నేను చదువుతాను. 11 నుండి, యోహాను సువార్త 20:11 నుండి. ఇది జస్ట్ ఒక 9-10 నిమిషాల లోపే ఉంటుందండి వాక్యం, శ్రద్ధగా ఆలకించండి. యోహాను 20:11 నుండి. అయితే మరియా సమాధి బయట నిలిచి ఏడ్చుచుండెను. అయితే మరియా సమాధి బయట, ఏ మరియా అని అంటే మొదటి వచనంలో ఉంటుంది. ఆదివారం ఇంకను చీకటిగా ఉన్నప్పుడు Magdalena mary, ఎవరండి? Magdalena mary. ఆ మరియమ్మే ఏమండి అక్కడ యేసయ్య శరీరము కనబడనందున పొలోమని ఊర్లోకి వెళ్ళిపోయింది. ఊర్లోకి వెళ్ళి అక్కడ జరిగిన సంఘటన చెబితే ఆల్రెడీ అక్కడ పేతురు, యోహాను వెళ్ళిపోయారు, చూశారు. నారబట్టలు, తల రుమాలు అవి మాత్రమే కనబడ్డాయి ఆ శిష్యులకి. అయితే ఈ స్త్రీ, ఈ అమ్మగారు Magdalena mary మాత్రము ఏంటండి ఇక్కడ అంటే దేవుణ్ణి ప్రేమించడం ఏంటండి, కాగా నేనాయనను ప్రేమించుచున్నాను. కాగా నేను ఆయనను, భక్తుడు ఏమంటున్నాడు దావీదు 116:1లో, కాగా నేను ఆయనను ప్రేమించుచున్నాను. ఈ Magdalena mary ఈ శిష్యుల కంటే ముందు పెందలకడే వచ్చేసింది, సమాధి దగ్గరకు వచ్చేసి యేసయ్యను చూడటానికి వస్తే అక్కడ సమాధిలో ఆయన బట్టలు వస్త్రాలు తప్పించి ఆయన కనబడలేదు. అయితే ఆమె ఏడ్చుకుంటూ పోయింది. ఏంటంటే దేవుణ్ణి ప్రేమించేవారు నిజంగా అండి దేవుడు లేకుండా బ్రతకలేరు, ప్రార్థన లేకుండా, మందిరం లేకుండా బ్రతకలేరు, సేవకులు లేకుండా బ్రతకలేరు, వాక్యాలు లేకుండా బ్రతకలేరు. మరి యేసయ్య శరీరాన్ని చూడడానికి Magdalena mary వచ్చింది. యేసయ్య శరీరము మరి ఆ యేసయ్య కనబడకపోయేసరికి అల్లాడిపోయింది, ఏడుస్తూ కంటతడి పెట్టుకుంది. ఎంతగా ప్రేమిస్తే కదండి, ఎంతగా ప్రేమిస్తే మరి ఆవిడ తన హృదయాన్ని కుమ్మరించుకుంటా ఉంది, కన్నీళ్ళు ఆగట్లేదు. నా ప్రభుని ఎవరో ఎత్తుకెళ్ళారు, నా ప్రభుని ఎవరో ఎత్తుకెళ్ళారని అక్కడ ఉన్న శిష్యులు అయితే పేతురు, యోహాను వచ్చారు, చూశారు, నిజమే అవును అక్కడ లేడు. అయితే అక్కడే వాళ్ళు వెళ్ళిపోయారు. అయితే ఈవిడ మాత్రము అక్కడే సమాధి దగ్గర బిక్కు బిక్కుమంటూ బిక్కు బిక్కుమంటూ ఏడుస్తూ ఉంది. చూడండి, చదువుతాను. ఆమె ఏడ్చుచు సమాధిలో వంగి చూడగా తెల్లని వస్త్రము ధరించిన ఇద్దరు దేవదూతలు యేసు దేహము ఉంచబడిన స్థలములో తల వైపున ఒకడును కాళ్ళ వైపున ఒకడును కూర్చుండుట కనబడెను. ఏమండి, మరి పేతురు పోయాడు, లోనికి పోయాడు, అక్కడ కనబడలే వీళ్ళకి. యోహాను బయట నుండే చూశాడు, పేతురు అయితే లోనికి వెళ్ళాడు. మరి దూతలు కనబడలేదే వారికి, మరి అమ్మగారికే కనబడ్డాయి కదండి, ఈ అమ్మగారికే కనబడ్డాయి. ఎందుకు అనంటే దేవుణ్ణి ప్రేమిస్తుంది, బహుగా ప్రేమిస్తున్నా. సరే, వాళ్ళు ప్రేమించేటంటే వాళ్ళు కూడా ప్రేమిస్తున్నారు. అయితే ఇక్కడ ఏంటంటే వాళ్ళకంటే ముందుగానే పరిగెత్తుకుంటూ సమాధి కాడికి వచ్చింది కదండి.
అటువైపు ఇటువైపు ఏంటంటే దేహం ఉంచబడిన స్థలంలో తల వైపున కాళ్ళ వైపున, తలకాడ కాలకాడ దూతలు ఉన్నారు, కనబడ్డారు. వాళ్ళు, అమ్మా ఎందుకు ఏడుస్తున్నావు, ఎందుకు ఏడుస్తున్నావని ఆమెను అడగగా, ఆమె నా ప్రభుని ఎవరో ఎత్తుకుని పోయారు, ఆయనను ఎక్కడ ఉంచిరో నాకు తెలియలేదని చెప్పాను. ఆమె ఈ మాటలు చెప్పి వెనుకకు తట్టు తిరిగి యేసు నిల్చుండుట చూచెను, కానీ ఆయన యేసు అని గుర్తుపట్టలేదు. యేసు, అమ్మా ఎందుకు ఏడుస్తున్నావు కదండి, అమ్మా ఎందుకు ఏడ్చుతున్నావు, ఈ మాట దేవదూతలు కూడా అన్నారు కదా. అలాగే ప్రభు అంటున్నారు మాట, ఆ సేమ్ ఆయే మాటలు అంటున్నాడు. అమ్మా ఎందుకు ఏడ్చుతున్నావు, ఎవరిని వెతుకుతున్నావు అని ఆమెను అడగగా ఆమె ఆయన తోటమాలి అనుకొని, అయ్యా నీవు ఆయనను మోసుకొని పోయిన యెడల ఆయనను ఎక్కడ ఉంచితువో నాతో చెప్పుము, నేను ఆయనను ఎత్తుకొని పోదునని చెప్పాను. చూడండి ఇక్కడ ఏం కనబడుతుంది, ఒక స్త్రీ మరి యేసయ్యని ఎత్తుకొని వెళ్ళడము, మోసుకొని పోవడం అంటే ఎంత ఇదండి, మోయగలదా? ఆ బరువును మోయగలదా? ఆవిడ ప్రేమ చూడండి. అయ్యా నీ ఎత్తుకెళ్తే తోటమని అనుకోని ఎత్తుకెళ్తే నాకు చెప్పాయా, నేను ఎత్తుకొని తీసుకొని వెళ్తాను, ఆయన శరీరాన్ని తీసుకొని వెళ్తాను. Praise the Lord, హల్లెలూయా. మరి ఆయన శవమై లేడు కదా, ఆయన పునరుత్థానుడై ఆయన మృతుల్లో లేడు కదా. కానీ ఆవిడ ప్రేమ చూడండి, నేను ఆయనను ప్రేమించుచున్నా, కాగా నేను ఆయనను ప్రేమించుచున్నాను. Magdalena మరియమ్మ గారు ఎంతగా ప్రేమించిందండి, పెందలకడే వచ్చింది. శవం అంటే యేసయ్య కనబడపోయేసరికి, కానరాపోయేసరికి, అయ్యా తోటమాలి, యేసు ప్రభు పట్టుకుని తోటమాలి అనుకుంది. ఆ యొక్క వేలుని తీసుకెళ్తే ఆ శవం, ఆ యేసయ్యని నేను మోసుకొని తీసుకెళ్తే, అయ్యా అమ్మా ఏంటి ఆయన మోయగలవా అని ఒక మాట చెప్తాను. అంటే అంటా ఉంటారు, శవాన్ని మోయటానికి నలుగురు మోస్తారు కదా, నలుగురు మోస్తారు శవాన్ని, శవము బరువెక్కుద్దట కదండి. మరి ఒక స్త్రీ యేసయ్యను మోయడం, ఆ శవాన్ని మోయడం ఎలా సాధ్యపడుద్ది? ప్రేమ ఏంటంటే ప్రేమ, యేసయ్యను ప్రేమిస్తూ ఉంది. ప్రేమ వాళ్ళారా, ఉదయకాల సమయంలో దేవుణ్ణి ప్రేమించు వారిని, ఆయనను ప్రేమించు వారిని దేవుడు ఏం చేస్తాడు? ఆస్తికర్తలుగా చేస్తాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఆయనను నీవు ప్రేమిస్తే నిజముగా నీవు దీవెనకరంగా ఉంటావు, ఆస్తికర్తగా ఉంటావు. కాబట్టి ఉదయకాల సమయంలో మనం ఆయనను ప్రేమిద్దాం. Magdalena మరియమ్మ గారు యేసయ్యని పెందలకడ ఉదయమే వెళ్ళిపోయింది, పొద్దున్నే వెళ్ళిపోయింది, అందరికంటే ముందని. చీకటిగా ఉన్నప్పుడే సమాధి దగ్గరికి వెళ్ళింది. ఆవిడ చేతుల్లో ప్రేమ కనబడతా ఉంది. ప్రేమటి వాళ్ళారా, మనం ప్రభును ప్రేమిస్తే నిజముగా మనం గొప్పవారం అవుతాం, ఘనులము అవుతాం. దేవునికి స్తోత్రం. దేవుడు తన పరిశుద్ధ మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఈ రోజంతా దేవుని కృప మీకు తోడయ్యునుగాక. ఆమేన్. ప్రార్థన అండి.
పరిశుద్ధుడా, మహోన్నతుడగు తండ్రి, మీ పాదాల వందనాలు తెలియజేస్తూ, కాగా నేనాయనను ప్రేమించుచున్నాను అని అంటున్నాడు భక్తుడు. ప్రభా, Magdalena mary ప్రభా, ఇదిగో తండ్రి, ఆ ఉదయం చీకటిగా ఉన్నప్పుడే సమాధి దగ్గరకు వచ్చేసి ప్రభా నిన్ను వెతుకుతా ఉంది, వెతుకుతా ఉంది, ప్రభా వెతుకుతా ఉంది. అయ్యా, ఒకవేళ తోటమాలనుకుని నేను చూసి నువ్వు తీసుకెళ్తే ఇదిగో ఆ యేసు బాబు నాకు ఇచ్చాను, నేను తీసుకొని మోసుకొని వెళ్ళిపోతాను నేను. అయ్యా ప్రభా, నిన్ను ప్రేమిస్తున్న అమ్మగారు Magdalena mary ఏ మాదిరి అయితే నిన్ను ప్రేమించిందో మేము కూడా ప్రభు మిమ్మల్ని ప్రేమించి మేము ఆస్తికర్తలుగా ప్రభు ఉండునట్టు సహాయం చేయండి. అయ్యా, కృప చూపి సహాయం చేయండి, కృప చూపండి, కృప చూపమని ప్రార్థన చేస్తూ ఈ వాక్యమైన ప్రతి బిడ్డను దీవించమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen. God bless you, God bless you all. దేవుని మిమ్మల్ని సమృద్ధిగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్.